Welcome to West Godavari Ammamma Vantalu video అండి. సమ్మర్ వచ్చేస్తుందండి. ఫిబ్రవరిలోనే సమ్మరు, మే నెలలో వచ్చిన ఎండ వచ్చేస్తుందండి. ఇంకా మనం ఎందుకు ఆగుతామండి, కారం ఆడిచ్చేద్దాం అనేసి 2 కిలోలు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఎండపోసాను నిన్న. ఎండపోసేసి పొద్దుట 12 గంటల లోపు ఆడిచ్చేసాను అండి. మీరు కారం 12 గంటల లోపు ఆడిస్తే కొంచెం బాగా కలర్ ఉంటుంది. మీకు ఫోన్లో సరిగ్గా కనపడట్లేదు కానీ కలర్ బాగా వచ్చింది. నేను 1 కిలో మిరపకాయలకి పావు కిలో ధనియాలు, 50 గ్రాముల మెంతులు, 50 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు ఉప్పు, 50 గ్రాములు పసుపు కొమ్ములు అలా తీసుకున్నాండి. నేను ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించాను. మిగతా పసుపు కొమ్ములు వేయించక్కర్లేదు, ఉప్పు కూడా వేయించాలి. మిరపకాయలు వేయించక్కర్లేదండి. బాగా ఎండలో వేసేసి తొడాలు తీసేసుకుని చక్కగా మనం మిల్లు పట్టించేసామండి. రాగానే ఏం చేయాలండి, 1 కిలోకి ఒక గుప్పుడు ఎల్లుల్లిపాయలు మీరు పొట్టు తీయక్కర్లేదు, ఏడు తీసి ఇలా మిక్సీలో వేసుకునండి. మిక్సీ గిన్నెలో ఇలా వేసేసుకుని దానికి సరిపడా అండి ఒక గుప్పుడు కారం వేసి మిక్సీ 2 రౌండ్లు తిప్పారనుకోండి. ఇగో నేను ఆల్రెడీ ఇది దీంట్లో వేసాను. ఒక గుప్పుడు ఎల్లుల్లిపాయలు పట్టి వేసాను. ఈ తడి కూడా పోతుంది మనకి కారంలో. చూసారా డార్క్ కలర్, కొంచెం పట్టినప్పుడు ముద్దగా ఉంటుంది కానండి, మనం ఇలా సర్దుకుంటే ఈ ఆరిపోతుందండి. ఎల్లుల్లిపాయలు మనం ఉప్పు వేసాం కదా కారంలో, అలాగే దానికండి చెడిపోదండి, కారం చెడిపోదు. ఎల్లుల్లిపాయలు అది ఇవి పీల్చేసుకుంటుందండి, తడి అంతా పీల్చేసుకుంటుంది. కాసేపటికి మరబట్టించుకొచ్చిన కాసేపు పల్లెంలో ఆరబోసుకుని ఎల్లుల్లిపాయలు ఇలా కలుపుకోవాలి. ఇదిగో ఈ పళ్ళానికి నేను ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కారం వేసి పట్టేసి కలిపేసాను. ఈ కాసేపు ఇలా గడ్డలు గడ్డలుగా ఉంటే మనం ఇట్లా నొక్కుకుంటే సరిపోతుందండి. గాలికి కాసేపు ఆరాక పొడిగా ఉన్న క్యాన్లో పెట్టుకుంటే, చిన్న క్యాన్లో తీసి పెట్టుకుంటే మనం ఇప్పుడు ఒక నెలకు సరిపడా తీసుకున్నాండి. మిగతాది తడి స్పూన్లు అవి తగలకుండా ఏసీ రూమ్లో పెట్టుకుంటే మీకు కలరు మీకు 3 నెలలు 4 నెలలకి కొత్త కారంలాగా ఉంటుంది. ఏసీ రూమ్లో మనం ఎప్పుడు పిల్లలు వర్క్ ఎట్ హోమ్ కదండి, ఏసీ రూమ్లో పెడుతున్నాం. లేదంటే మంచాల కింద ఎక్కడైనా మూత కరెక్ట్గా పెట్టుకుంటే అండి, పచ్చళ్ళు కారాలు ఏసీ రూమ్లో పెడితే ఎక్కువ రోజులు కలర్ చెడకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఖాళీ ఉండదు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఇది 2 కిలోల మిరపకాయలండి. నేను కలిపి పట్టుకొచ్చేసి 2 పళ్ళాలు వేసాను. దానికి సరిపడా గుప్పుడు ఎల్లుల్లిపాయలు వేసాను దీంట్లో. ఇదిగోండి ఊరికే అంత కారం, ఎల్లుల్లిపాయలు ముద్ద అవ్వకుండా ఊరికే దాన్ని కారం యాడ్ చేసండి. మిక్సీ 2 రౌండ్లు వేసేసి తీసుకొచ్చి ఇగో ఇలా దీంట్లో కలిపాను కదా, తడి తడిగా కొంచెం ముద్ద ముద్దగా ఉంది, అది కలిపేసి కొద్దిసేపు ఆరనిచ్చండి, క్యాన్లోకి ఎత్తేసుకోవడం అండి. ఇది కూడా మిక్సీ బట్టి నేను ఈ పళ్ళానికి కూడా ఎల్లుల్లిపాయ కలిపేస్తాను. ఎల్లుల్లిపాయ కొంతమంది డైరెక్ట్గా వేసుకుంటున్నారు, కొంతమంది పాతకాలం అలా వేసేవారండి. అదే మేము కూడా ఫాలో అవుతున్నాము. కూరలో వేసినా కూడా కారంలో కూడా ఒక్కొక్కసారి పడతానండి ఎల్లుల్లిపాయ కూడా కారం వేస్తాను. లేదంటే ఇలాగ కారం పట్టించేసి కూరలో ఎల్లుల్లిపాయలు పప్పుతో దంచి వేస్తూ ఉంటాం. ఎల్లుల్లిపాయలు ఎక్కువ తింటున్నాం, హార్ట్కి మంచిదని. ఇది ఎల్లుల్లిపాయ వేస్తుంటే కారం ఇంకా సువాసనగా ఉంటుంది. కొన్ని కొన్ని ట్రెడిషన్లు కొన్ని కొన్ని అండి, బ్రాహ్మణుల వాళ్ళు ఎల్లుల్లిపాయలు తినరు. తర్వాత ఓం శాంతి క్లాస్కి వెళ్ళేవాళ్ళు కొంచెం ఇళ్ళలో అదండి కొంచెం నిష్టగా ఉండేవాళ్ళు, నాన్ వెజ్ తిన్నోళ్ళు ఎల్లుల్లిపాయని వాటరు అలాంటి వాళ్ళు వేసుకోక్కర్లేదండి. మిగతా మనం వేసుకుంటాం, సువాసనకి బాగుంటుందండి. నా కారం వీడియో బాగా ఎక్కువ వైరల్ అయిందండి. West Godavari Ammamma Vantalu video, దాంట్లో ఆంధ్ర కూర కారం అని ఒక వీడియో వేసాను. 1 కిలో మిరపకాయలకి కొలతలతో చేశాను. కారం అలా పట్టుకుంటే మీకు ఇంటికి వచ్చాక ఇలాగా ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు మీరు పట్టుకుని దాంట్లో ఫైనల్గా కలుపుకొని క్యాన్లో ఎత్తుకుంటే బాగుంటుందండి. వివరంగా కావాలంటే West Godavari Ammamma Vantalu వీడియోలో ఆంధ్ర కూరకారం వీడియో చూడండి, అది మీకు బాగా అర్థమవుతుంది. నేను ఆల్రెడీ ఇది 2 కిలోలకి కలిపి పట్టేసాను కదా. ఒక్కొక్క కిలోకి మీరు కొలతలు, మీరు ఎక్కువ అనుకోండి 4 కిలోలకి దాన్ని కొంచెం పెంచుకుంటూ ఉండటం అండి. ఇది మే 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 జూన్లో మళ్ళీ ఒకసారి పడతాను. ఇప్పుడు ఎండలో స్టార్ట్ అయినాయి కదండి, ఇది 2-3 నెలలకు పట్టాను. తర్వాత మే ఎండింగ్ జూన్లో మళ్ళీ ఎండలు ఉంటాయి, అప్పుడు కూడా ఇంకొకసారి పడితే అండి ఈ సంవత్సరం సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే నా పాత వీడియో ఒకసారి చూసుకోండి. మీకు చక్కగా కారం కొలతలతో పేస్ట్ చేసుకుంటే నాన్ వెజ్కి అన్నిటికీ సెట్ అవుతుంది. ధనియాలు అవి వేయించడం వల్ల సువాసన ఉంటాయండి, మెంతులు సువాసన, జీలకర్ర, మళ్ళీ ఫైనల్గా ఎల్లుల్లిపాయ కూడా. ఇప్పుడు దీంట్లో ఒక రౌండ్ వేసేసి ఈ పళ్ళెంలో కలిపేస్తాను. మీకు ఎల్లుల్లిపాయలు అవసరం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు చవకగా ఉన్నాయండి, 200 కిలో. సరే అండి, చవకగా ఉన్నప్పుడు మనం హెల్త్కి మంచిదే కదా, వేస్తే పోద్దని 2 గుప్పళ్ళు వేసేసా.